ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఎలా ఉన్నారండి అందరూ? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం ధ్యానించే ముందు చిన్న ప్రార్థనతోటి వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అలాగే వాక్యానుసారం జీవించడానికి మన హృదయాలను కూడా సిద్ధపాటు కలగజేయమని దేవాది దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకోండి, అందరూ ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, సాయంకాల సమయంలో ప్రభువా, మరొక నూతన జీవితంలో మరొక నూతన అడుగుకి మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ ఇప్పటి వరకు తండ్రి నీ రెక్కల చోటున కాచి దాచి భద్రపరిచి మరొక నూతన జీవితానికి ప్రభువా నీ వాక్యం ద్వారా నడవడానికి మాకు సహాయం చేయండి. అటువంటి వాక్యపు మాటల్ని మా జీవితంలో మా హృదయంలో నింపుకునే విధంగా ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభువా వాక్యానుసారం జీవించడానికి, నడవడానికి మీరు కృప చూపించండి. అలాగే ప్రతి ఒక్క మాటని కూడా ప్రభువా వాళ్ళ జీవితంలో నెరవేరే విధంగా మీరు సహాయం చేయండి. ప్రార్థన చేస్తాను ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారి వారి కుటుంబాన్ని కూడా సదాకాలం మీ తోడు అయ్యుండి మీరు రక్షించండి. అలాగే ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రభువా మీ పాదాల సన్నిధికి చేర్చుకుని మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యథార్థవంతుల యథార్థత. యథార్థవంతులు అంటే నిజాయితీగా ఉండేవారు. యథార్థత అంటే నిజాయితీ. అలాగే వారికి త్రోవ చూపించును అంటే నువ్వు నిజాయితీగా ఉంటే నీ నిజాయితీ ఎదుటి వారికి దారి చూపిస్తుంది. అంటే నువ్వు నడిచే నడవడిక, నువ్వు చేసే సహాయం, నువ్వు పొందే ఆ ప్రేమ, నువ్వు దేవుడిలో నడిచే ప్రతి నడక కూడా ఎదుటివారికి త్రోవ చూపిస్తుంది. బతికితే అలా బతకాలరా అని అంటారు చూసారా? అటువంటి జీవితాన్ని ఎదుటి వాళ్ళకి నీ జీవితం గనక నువ్వు నడవడిక సరిగ్గా ఉంటే, దేవుని దగ్గర భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళకి నువ్వు త్రోవ చూపిస్తావు. అంటే నీకు తెలియకుండానే నిన్ను చూసి వాళ్ళు దేవునిలో మారాలి, దేవుని ద్వారా మనం నడుచుకోవాలని ఒక నీ నడవడికకు బట్టి నువ్వు ఆటోమేటిక్గా వాళ్ళకి దారి చూపిస్తావు. అలాగే మనం చూడండి, మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు మనకు అడ్రస్ తెలియకపోతే గూగుల్ మ్యాప్ ఎత్తుక్కుంటాం, అంటే దాన్ని GPS అంటాం. సో ఆ గూగుల్ మ్యాప్ ఎక్కడ చూపిస్తుంది మనకి? దారి చూపిస్తుంది. ఎందుకు? మనం GPSని నమ్మాం కాబట్టి, అది మనల్ని సరైన మార్గంలో తీసుకెళ్తుంది అని మనం బిలీవ్ చేసాం కాబట్టి ఆ నమ్మకాన్ని మనం GPS మీద పెట్టాం కాబట్టి అది కరెక్ట్గా త్రోవకు తీసుకెళ్తుంది. ఎందుకు అంటే నీ నమ్మకం ఎప్పుడైతే GPS మీద లేదో, ఒకవేళ అంటే నీ నమ్మకం దేవుడి మీద లేదో, నీ జీవితం కూడా దారి తప్పిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే నువ్వు నిజాయితీగా ఉంటూ నీవు వెళ్ళే దారి సక్రమంగా ఉందా లేదా, నీ హృదయం అటువంటి రీతిగా సిద్ధపాటు కలిగి ఉందా లేదా అంటే నీ నిజాయితీ ఏదైతే ఉందో అది యథార్థవంతులకి నీ దారినివ్వడానికే నీ జీవితం సహాయం చేస్తుంది. అంటే దీన్ని బట్టి మనం ఎప్పుడూ కూడా యథార్థంగా ఉండాలి, యథార్థ జీవితాన్ని మనం గడపాలి, దేవుని మీద ప్రేమతో మనం నిలబడాలి, దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుని మన హృదయాల్ని ప్రార్థనా శక్తినిమ్మని దేవుణ్ణి అడగాలి. నీ నిజాయితీ ఎదుటివారికి సాయం చేసే విధంగా ఉండాలి. నీ నిజాయితీ ఎదుటి వాళ్ళని మోసం చేయకుండా వాళ్ళని క్షమించి ప్రేమతోటి దగ్గర చేసుకునే రీతిగా ఉండాలి. అంటే నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి. మారు మనస్సు పొందలేని జీవితాలు కూడా మారు మనస్సు పొందేలాగా నీ జీవితాన్ని ఆదర్శంగా నిలబెట్టుకోవాలి. ఇన్ని మాటలు దేవుడు మన యథార్థతని, మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. నీతిమంతులుగా జీవించడానికి దేవుని యథార్థత మనకి ఎలాగ రక్షణ కవచంగా ఉపయోగపడిందో అటువంటి జీవితానికి మనం కూడా అటువంటి యథార్థతగా నిలవాలి అంటే మనం కూడా దేవునిలో నడవాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవునితో మనం మాట్లాడాలి, దేవుణ్ణే మనం నమ్మాలి, దేవుడికే మన కష్ట సుఖాలన్నీ చెప్పుకోవాలి. దేవుడు తప్ప ఇంకెవ్వరూ కూడా మనుషుల వల్ల సాయం అనేది రాదు. దేవుడు ద్వారానే ఆ మనిషి కూడా మనకి సాయం చేస్తారు. అటువంటి దూతల చేత మనకి సాయాన్ని పంపుతాడు. ఎందుకు అంటే నీ యథార్థత వల్ల, నీ నిజాయితీ వల్ల నిన్ను దేవుడు కష్టాల్లోకి నెట్టడు, నిన్ను కష్టాల పాలు చెయ్యడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. నమ్మకంగా ఉండే వాళ్ళకి ఎప్పుడు కూడా నమ్మకంగా ఉంటాడు. సరే, ఇది యథార్థ జీవితం గడిపే వాళ్ళకి దేవుని వాగ్దానం. సరే, ఇప్పుడు ద్రోహులు మూర్ఖ స్వభావము వారి పాడు చేయును. ద్రోహులంటే ఎవరు? దేవునికి విరుద్ధంగా ఉండేవాళ్ళు, దేవునితో జీవించకుండా శత్రువులతో జీవించేవాళ్ళు, దేవుని ఆధారంగా బతకకుండా మనుషుల మధ్యలో బ్రతికేవాళ్ళు. వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందంటే మనల్ని ఎప్పుడు పాడు చేయాలా అనే విధంగానే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు నీడ పగలు ఎలాగైతే ఎప్పుడు పొద్దున్న సాయంత్రం లేదా పొద్దున్న రాత్రి, ఉదయము రాత్రి అని ఎలాగైతే రెండు పక్క పక్కన ఉన్నాయో, మన యథార్థంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన పక్కన ఒక మూర్ఖుడు అనేవాడు ఉంటాడు, ఒక మూర్ఖపు స్వభావం అనేవాడు ఉంటాడు. వాడు కూడా మనల్ని మోసం చేయాలని, మనం ఆ రీతిగా అయిపోవాలని మనల్ని ఎప్పుడూ కూడా మనల్ని పాడు చేయడానికి చూస్తాడు. మీరు మీ యథార్థతని కోల్పోవద్దు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మన నిజాయితీని మనం వాళ్ళు ఏం చెప్తే అది నమ్మకుండా, ఏం చెప్తే అది మనం చేయకుండా, మన యథార్థత ద్వారా, మన హృదయం ద్వారా దేవుడు మనకిచ్చిన ఆ జ్ఞానాన్ని బట్టి, ఆ తెలివితేటలు బట్టి మన జీవితాల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. అటువంటి మూర్ఖపు స్వభావాలు మీ అందరికీ కూడా ఎక్కడొక్కున మీకు కనబడుతూనే ఉంటారు. అటువంటి వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో అయినా ఉంటారో, బయట అయినా ఉంటారో, కుటుంబంలో అయినా ఉంటారో, అన్నదమ్ముల మధ్యలో అయినా ఉంటారో, కుటుంబాల్లో స్నేహితుల మధ్యలో కూడా ఉంటారు. మనం ఎప్పుడూ కూడా మన నిజాయితీని దేవుడితో కనెక్ట్ అయ్యి దేవుడి మీద ఆధారపడి మనం జీవిస్తే దేవుడు మనకు అంటున్నాడు, నీ యథార్థత ద్వారా నీ నీతిని నేను కనబరుస్తాను, నువ్వు దారి చూపే వాడిగా నిన్ను చేస్తాను నేను అని అంటున్నారు. మనం మన హృదయాల్లో ఇంకా అటువంటి ఏమన్నా తప్పుడు ఆలోచనల ద్వారా మన హృదయం ఉండుంటే ఇప్పుడే దేవుడిని మీద ఆధారపడండి. దేవుడితో జీవించడానికి మీరు ప్రయత్నం చేయండి. దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకునే విధంగా మీరు దేవాది దేవుడి మీద ఆధారపడండి. దేవుడు ఒక చిన్న మాట మీకు చెప్పాలి అనేది చూపిస్తున్నాడు. ఏంటి అంటే, యథార్థవంతుల నీతిని వారిని విమోచించును. మీ యథార్థత అటువంటి వారందరినీ కూడా విమోచిస్తుంది. విమోచనం అంటే వాళ్ళు ఏదైతే తప్పులు చేస్తున్నారో ఆ తప్పుల్లో నుంచి నీ నిజాయితీ చూసి వాళ్ళు కూడా విమోచనం పొందుతారు. అంటే వాళ్ళు ఆ తప్పులు చేయకుండా కూడా నీ నీతిని చూసి యథార్థంగా జీవించడానికి వాళ్ళ హృదయాలు కూడా మారు మనస్సు పొంది వాళ్ళు కూడా నీలా తయారవుతారు. ఎందుకంటే నీ నీతిని నువ్వు ఎప్పుడైతే కాపాడుకున్నావో, నీ సాక్ష్యాన్ని ఎప్పుడైతే నువ్వు కాపాడుకున్నావో, నీ జీవితంలో ఉండే అతిపెద్ద చేసిన దేవుడు సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటే నీ యథార్థత ద్వారా దేవుడు నీ నీతిని కూడా చూసి నిన్ను, నీ కుటుంబాన్ని ఈ కొద్ది మాటల ద్వారా మనందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. ఆమెన్. ప్రతి ఒక్కరూ కూడా ఈ కొద్ది మాటల ద్వారా మనము మన కుటుంబాలని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.